ప్రపంచ దేశాల్లో అమెరికా అగ్రరాజ్యమని అందరూ భావిస్తారు. అంతేకాదు, చాలా దేశాల్లోని ప్రజలు అమెరికాకు వెళ్ళి బ్రతుకుతూ ఉంటారు. అందుకే అమెరికాను అగ్రరాజ్యమని పిలుస్తూ ఉంటారు. అలాంటి అగ్రరాజ్య దేశానికి చుట్టుపక్కల ఉన్న దేశాలన్నీ భయపడుతూ వాళ్ళు చెప్పినవన్నీ వింటూ ఉంటారు. ఆ విధానమైనటువంటి అమెరికాకు భారతదేశం ఎప్పుడూ భయపడుతూ ఉండేది. వాళ్ళు చెప్పిన దాని ప్రకారమే నడుచుకుంటూ ఉండేది. కానీ మోదీ ప్రధాని అయిన తర్వాత ఈ పరిస్థితులు మారిపోయాయి. అమెరికా దేశాన్ని కూడా తలదన్నే విధంగా మోదీ తయారయ్యారు. అంతేకాదు, అమెరికా అధ్యక్షుడిని మాటను కూడా పట్టించుకోకుండా మన దేశ అభివృద్ధి కోసమే పాటుపడుతున్నారు. ఒక రకంగా చెప్పాలంటే మోదీ ట్రంప్కి చుక్కలు చూపిస్తున్నారని చెప్పవచ్చు. అగ్రరాజ్యమని అహంకార భావం నుండి అమెరికాను మోదీ చీపురుపుల్లతో సమానంగా తీసివేస్తున్నారు. అయితే ఈ కొన్ని విషయాల్లో మోదీ ధైర్యాన్ని దేశమంతా ప్రశంసిస్తున్నారు. ఆ విషయాలు ఏంటంటే, అమెరికా ఏం చెప్పినా సరే వింటూ అమలు చేసే బానిసత్వం ఇంతకుముందు ఉండేది. కానీ ప్రస్తుత పరిస్థితులు మారిపోయి మోదీ ఆ విధానానికి వ్యతిరేకంగా ముందుకు వెళ్తున్నారు. ముఖ్యంగా అమెరికా మనపైన సుంకాలు వేసి మనల్ని బెదిరించాలని చూసింది. కానీ ఆ బెదిరింపులకు భయపడకుండా రష్యాతో బంధం ఏర్పరచుకొని అమెరికాకు చుక్కలు చూపించింది. అంతేకాదు, అమెరికాకు పంపించే వస్తువులను 10 దేశాలకు పంపించుకొని మోదీ సత్తా చాటుతున్నారు. అంతేకాకుండా ట్రంప్ కలుద్దామని మోదీకి 6 సార్లు కబురు పెట్టినా కానీ మోదీ కనీసం ఆయనను పట్టించుకోలేదు. అలాగే ట్రంప్ బెదిరింపులకు భయపడకుండా చైనాతో కూర్చొని మాట్లాడి అమెరికాకే చుక్కలు చూపిస్తున్నారు మోదీ. ట్రంప్ 6 సార్లు మోదీని కలవడానికి ప్రయత్నించినా కానీ అవకాశం ఇవ్వకుండా రష్యా అధ్యక్షునికి ఘనస్వాగతం పలికి మరీ కలిసి ట్రంప్కు చుక్కలు చూపించారు. ఈ విధంగా మోదీ అమెరికా బెదిరింపులకు ఏమాత్రం భయపడకుండా భారతదేశం అమెరికాపై ఆధారపడటం లేదని నిరూపించుకుంటున్నారు. ఏది ఏమైనప్పటికీ మోదీ భారతదేశ గౌరవాన్ని ప్రపంచ దేశాల్లో అద్భుతమైన స్థాయిలో నిలబెడుతున్నారన్నది చెప్పుకోవచ్చు. అగ్రరాజ్యాన్ని తలదించుకునేలా చేశారంటే మోదీ పాలన ఏ విధంగా ఉందో అర్థం చేసుకోవచ్చు.